చప్పట్లు కొట్టుకుంటూ వచ్చి ఆడుకుంటుందంట, పది రూపాయలు ఇవ్వరు అడుగుంటుంది అనమాట. నా దగ్గర చదువుకున్న అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి అడిగింది, ఏ అమ్మా బాగున్నావు కదా, పని మాట చేసుకోవచ్చు కదా అంటే, మేము అలా అట్లా అడుకున్న అలా పనిచేసే వాళ్ళం కాదు స్వామి, మేము ఇజ్రాయల్ అని చెప్పింది. అంటే నపుంసకులు అని అర్థం అనమాట వాళ్ళు. సంస్కృతంలో చెప్పాలంటే నపుంసకులు. నపుంసకులు అంటే ఏంటి అని అడిగింది ఆ అమ్మాయి. నపుంసకులు అంటే ఈనాడు మొగోళ్ళు కానటువంటి వాళ్ళు నపుంసకుల మధ్యవర్తులు. మరి ఏదో రకంగా ఉండాలి కదా. మరి మనం కూడా ముస్లింలా, క్రిస్టియన్సా, మరి హిందువులని చెప్పు. సరే, ఇవన్నీ కూడా మనకి ఎవరు అందించారంటే ఋషులు అందించారు మనకి. ఇప్పుడు అయ్యగారు పంచ శ్లోకాలు, మరి ఉపనిషత్తు శ్లోకాలు, కొన్ని ప్రార్థన శ్లోకాలు, పూజా శ్లోకాలు కూడా వాళ్ళకు కూడా మనం నేర్పించాలి వాళ్ళకి. అట్లా ఎవరైతే నేర్చుకుంటారో వాళ్ళు ఏమైపోతారంటే ఋషి రుణాన్ని, ఋషి యజ్ఞాన్ని చేసిన వాళ్ళు మనం అయిపోతాం. మనం ఆ ఋషుల యొక్క దానివల్ల మనకు జ్ఞానం అనేటటువంటిది అభివృద్ధి అవుతుంది మనకి. కాబట్టి ఆ ఋషి యజ్ఞాన్ని ప్రతి వాళ్ళు కూడా మనం చేయాలా. అదేవిధంగా అయిపోయిన తర్వాత వాళ్ళకి సంవత్సరానికి ఒకసారి అయినా సరే వాళ్ళ పేరుతోటి అన్నదాన కార్యక్రమాలు పెట్టాలి. అదేవిధంగా తర్పణ కార్యక్రమాలు చేయాలి. అన్నటువంటి ప్రాణులు అన్నమాట, తనతో ఉండేటటువంటి ఒక ప్రాణులు మనకు వండు మనం వండినటువంటి అంటారు దాన్ని. ఇంకా పూర్వకాలంలో ఏం చేసేవాళ్ళు, ఇండ్ల ముంగల చీమలు అవన్నీ తినేదానికి పిండితో ముగ్గు పెట్టేవాళ్ళు. పిండితో ముగ్గు పెట్టేది ఎందుకనంటే అది యజ్ఞము. అతిథులు అంటే మన ఇంటికి వచ్చేటటువంటి ఒక భిక్షగాలు కానీ, లేదా గోవులు, లేదా ఇంకేమైనా జంతువులకి ఇంత వాటికి సహాయం చేయడం అన్నమాట. అవి చేస్తే ఇవంతా కూడా సమాజం బాగుంటుంది, మన వంశం వాళ్ళు బాగుంటారు. అంటే ప్రతి పూర్వకాలంలో అయితే ఈ ఐదు పంచయజ్ఞాలు తప్పకుండా చేసేటటువంటి వాళ్ళు. మరి మనకి ఇక్కడ ఈ పవిత్రమైనటువంటి యొక్క ఈ గ్రామంలో నాంపల్లి మరి గ్రామంలో మరి ఇంతకుముందే ఉన్నటువంటి యొక్క మార్కండేయ స్వామి సనులను వాళ్ళ కుటుంబ సభ్యులందరి వంతుని యొక్క సంపూర్ణ అనుగ్రహం ఉండాలంటే శ్రద్ధగా స్వామి చెప్పినటువంటి ఒక మంత్రాలు వినండి. శ్రద్ధగా ఒక గంట సేపు లోపలనే ఈ కార్యక్రమాన్ని స్వామీజీ ముగింపు చేస్తారు. కాబట్టి స్వామి ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేయవలసిందిగా కోరుతున్నాను.
బోలో గోపాలకృష్ణ భగవానకి.
హరి ఓం.
ఇంతవరకు పూజ్య స్వామీజీ వారి మాటలు విన్నాం. మేము మాట్లాడే వాళ్ళు గంటల తరబడి మాట్లాడేటోళ్ళు ఉన్నారు ఇంకా. కాకపోతే ఇక్కడ లేన ఇంకా ప్రకాశం జిల్లా, గోదావరి జిల్లా, లాస్ట్కు యాదగిరి కూడా అన్ని తిరిగి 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 నూట ఎనిమిది యజ్ఞ గుండాలతో రాముని ప్రతిష్ట సందర్భంగా చేతమని మన వాళ్ళకు సంకల్పం వచ్చింది. ఇది తయారయ్యే వరకల్లా ఇంకా చేసే వాళ్ళు ఉన్నారు. అతను చేస్తూ చేస్తూ నూట ఇరవై ఒకటి కేవలము అది ఎక్కడో ఒకడ జరుగుతూనే ఉంటాయి, నడుస్తుంది. చండీయాగం ఒక్కొక్క దానికి ఒక్కొక్క మంత్రాలతోని ఆ యజ్ఞాన్ని పూర్తి చేసుకొని ఆ దేవతల తృప్తి అనుగ్రహాన్ని పొందారు. ఇక్కడ ఉన్న వాళ్ళు కొద్దిగా ముందంజలో ఉన్న వాళ్ళు ఉన్నారు.
కాబట్టి ఇక వాళ్ళ పేర్లు నేను చెప్పడం కాదు, తీరిక ఉన్నప్పుడు మీరు చదువుకోండి. అధ్యక్షుడు ఎవరు, చైర్మన్ ఎవరు, ఆ ప్రధాన కార్యదర్శి ఎవరు, రూపాయలు ఎవరు దాపెడుతున్నారు. కాబట్టి ఇప్పుడు ఇక యజ్ఞాన్ని ఆరంభం చేసుకుందాం. ఆ సంకల్పం చెప్పుకున్నాం, ఆచమనం చేసినాం, గోత్రనామాలు అయిపోయినాయి, కుంకుమ పెట్టుకున్నాం, కంకణాలు కట్టుకున్నాం గట్టిగా. ఇక గుండం ముట్టించుకునేదే. ఇప్పుడు కుడుక తీసుకోండి, కుడుకల కర్పూరం ఉంది. అగ్గిపెట్ట తీసుకొని వెలిగించండి. ఆయన వెలిగి మంట మండేది ఉంది. పురుషతిగా చేస్తే రెండు గంటలు పడుతుంది, అట్లనే చేస్తే గంటన్నర పడుతుంది. ఇంకా ఉరికితే గంట లోగల ఎవరం చేయలేము ఈ యజ్ఞాన్ని. అది మళ్ళీ ఒక లోపమే. కాబట్టి అతి తొందరగానే పూర్తి చేసుకుందాం, ఎండ ఎక్కువ అవుతున్నది. కర్రలు పెట్టండి ఆయన. ఓం భూర్భువస్వః ఓం భూర్భువస్వద్యౌరివ భూమ్నా పృథివీవ వరిమ్నా తస్యామన్నాధమన్నాధ్యాయాధవే హరి ఓం తత్సత్.
లాక్ లాక్ది ఒక్క నిమిషం ఆగు.
మంట మీద కాకుండా ఇక్కడ అక్కడ పెట్టండి, సన్న కర్రలు పెట్టండి, కర్రలు పెట్టండి. మంట పోనీయద్దు. శ్రద్ధ తప్పితే మంట ఆరుతుంది. ఎవరి శ్రద్ధ వాళ్ళే, ఎవరి గుండాన్ని వాళ్ళు మంట మంచిగా చూసుకోండి.
ఫస్ట్ మండనీయండి, చిన్న కర్రలు మంతే పెద్దవి పెట్టవచ్చు.
సన్న పెట్టండి ఆయన అట్టుకొని.
సన్న సన్నవి అంటుకోండి, సన్నవి అంటుకున్న తర్వాత పెద్దవి పెట్టండి.
జ్యోతి వెలిగింది. అమ్మ తొందరగా పెట్టరా, నాలుగు కర్రలు పెట్టాలా, ఇక్కడ అక్కడ పెట్టండి. ఎందుకు అడ్డం పెట్టవచ్చు ఇటు ఇట్లా. పక్కోళ్ళకి ఇబ్బంది, మీకు ఇబ్బంది. జ్యోతి వెలిగింది. చేతులు జోడించి యస్వాగ్నే ప్రతిజాగృహీతమిష్టా పూర్తే సంధృతేతామయనచ్చ సీతత బలో యజ్ఞ భగవానకి.
ఏయ్
నాంపల్లి గ్రామ భక్తులందరికీ నుంచి చాలా మంది వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఈ ఊరు నుంచి పోయి హైదరాబాద్ ఉన్న వాళ్ళు కూడా మా ఊరు అని అందరికి కూడా అన్ని విధాల శ్రేయస్సు కలగాలని భగవంతుని మనసు పూర్తిగా వేడుకుంటూ మూడు అగరబత్తీలు చేతికి తీసుకోండి.
photo photo cell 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 మీ దగ్గర లేదు. సెల్ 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 ఉందా? సెల్ ఆ సెల్ ఓపెన్ చేసి
మూడు అగరబత్తీలు ఉన్నాయి. కొసలు ఇదాగ్నిం ధ్రువస్య అలా పెట్టాయన సమస్య ఓం సమిదాగ్నిం ధ్రువస్య హృదైర్భూత యదాతిథిం ఆస్మిన్ హవ్యా జుహోతన ఓం సుసమిద్ధాయ జోసతే కృతం తీవ్రం జుహోతన అగ్నయే జాతవేదసే స్వాహ.
మంత లేదు అది.
ఇదం అగ్నయే
వేదసే ఇదం నమః.
ఓం త్వం త్వా సమిద్భిరంగిరో హృదయేన వర్ధయామ. గరిట తీసుకోండి, గరిట చేతులు గరిట పట్టుకోండి. అమ్మగారు వారి చేతి నువ్వు అక్కడ కూకుంటే ఆమె ఇక్కడ కూకోవాలి. పెళ్లి చేశాకనే వేయాలి మరి. అమ్మ చేతి పట్టుకోబెట్ట. అస్మాన్ ప్రజయా పశుభిర్బ్రహ్మ వరిస.
వేదసే ఇదం నమః.
ఓం అయంత యుధ్వా ఆత్మా జాత వేదస్తే నేర్జస్వ వర్ధస్వ చేత వర్ధయతాస్మాన్ ప్రజయా పశుభిర్బ్రహ్మ వరిససే నాన్నాదేన సమేదయ స్వాహ.
ఇదం అగ్నే జాతవేదసే ఇదం నమః.
ఓం అయంత యుధ్వా ఆత్మా జాత వేదస్తే నేర్జస్వ వర్ధస్వ చేత వర్ధయతాస్మాన్ ప్రజయా పశుభిర్బ్రహ్మ వరిససే నాన్నాధేన సమేదయ స్వాహ.
ఇదం అగ్నే జాతవేదసే ఇదం నమః.
బలో యజ్ఞ భగవానకి.
జై.
ఇప్పుడు గరిటెలు పక్కన పెట్టి చేతుల నీళ్లు తీసుకొని ఆయన గుండం చుట్టూరుగా దారగా నీళ్లు పోసి దండం పెట్టుకోండి. దేవుడు అక్కడ నిలబడి ఉన్నాడు, ఆయన పాదాలను కడుగుతున్నట్టుగా ఉండాలి మన భావన. ఓం అదితేను మన్యస్వ, ఓం అనుమతేను మన్యస్వ, ఓం సరస్వత్యను మన్యస్వ, దేవ సవిదః ప్రసువయజ్ఞం ప్రసువయజ్ఞం వదతు. ఇప్పుడు మళ్ళీ గరిటె తీసుకోండి. మంట ఆర కూడా చూడండి, నేను ఎక్కువ ఉట్టి కాలయాపన చేయను కానీ మన పెన్నును గరిట. ఇప్పుడు పంచభూతాలకు ఇంద్రుడు, చంద్రుడు, సూర్యుడు, అగ్ని, వాయువు, జలము, భూమి వీళ్ళందరికీ కూడా పేరు పేరున ఆహుతులు ఇస్తున్నాము. చెప్పేటప్పుడు చివరికి స్వాహ అనేటప్పుడు మీరు కూడా స్వాహ అంటూ ఆహుతి ఇవ్వండి. ఓం అగ్ని.